హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు కొన్ని ఫోటోలు చూపిస్తున్నాను చూడండి. ఇవేంటంటే వరదల్లో మునిగిపోయిన నర్సరీలండి. ఇది నేను ఎప్పుడు మొక్కలు తెచ్చే లక్ష్మీ గణపతి నర్సరీ వాళ్ళదండి. ఇది మొక్కలు మొత్తం వాళ్ళు అక్కడ తయారు చేస్తారంట. చూడండి ఎట్లా ఉన్నాయో. విజయవాడే కాదండి, విజయవాడ చుట్టుపక్కల మొత్తం కూడా ఇట్లానే ఇళ్లల్లోకి నీళ్లు రావటం, పొలాలు మునిగిపోవటం, ఈ మొక్కలు నర్సరీలు అన్నీ కూడా అండి ఇట్లా మునిగిపోయినాయి. ఆ మొక్కల్ని బ్రతికించుకోవటానికి వాళ్ళు ఎన్నో రకాలుగా స్ప్రేలు చేసి వాటికి చేస్తున్నారండి. అట్లాగే మనము మన మిద్దె తోట మీద ఉన్న మొక్కలకు కూడా ఈ వర్షాలకి మనం జాగ్రత్తగా చూసుకోకపోతే వాటికి వేరుకుళ్ళు వస్తుంది. తర్వాత కొన్ని రకాల పురుగులు, ఈ వర్షాలకి పురుగులు అనేవి కూడా చాలా ఎక్కువ వస్తాయండి. ఈ మొక్కల్ని ఆకులు తినే పురుగులు అన్ని రకాలు కూడా మనం జాగ్రత్తగా కనుక వాటిని చూసుకుని అన్నిటికీ కంట్రోల్ చేసుకోగలిగితే మనకి ఈ మొక్కలు అనేవి ఈ వర్షాలకి మళ్ళీ చిగుర్లు వచ్చి చక్కగా ఇట్లాగా పువ్వులు అనేవి వస్తాయండి. మీకు ఈ రోజు నేను నా మొక్కలు కూడా ఇట్లానే అయినాయండి. మా ఈ పైన మొక్కలు కూడా చాలా వరకు వర్షాలకి నిండిపోయి చాలా బాధపడ్డాం మేము. అయితే వీటికి నేనేం చేశానో మీకు అది నేను ఈ రోజు ఈ వీడియోలో చెప్తాను. ప్రతి మొక్కకి ఏ మొక్కకి ఏం చేయాలనేది చెప్తానండి వివరంగా. మీరు కూడా అట్లానే చేసుకోండి. వర్షాలు కొంచెం తగ్గినా సరే వీటికి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకుంటే బాగుంటుంది, అంటే మొక్కలు మనకు బాగుంటాయి. ఇది చూడండి ఎల్లో కలర్ మందారము. ఇప్పుడు వర్షం తగ్గిన తర్వాత మీరు తప్పనిసరిగా ఈ పనులు అనేవి మాత్రం చేయండి. మనకి ముఖ్యంగా మనము ఆ తేమ అనేది చూసుకోవాలండి. ఆ కుండీలో తేమ చూసుకొని మనం ఈ తేమ చూసుకోకుండా నీళ్ళు అనేది మాత్రం పోయొద్దు. ఆ నీళ్ళు అనేది మెయిన్. ఆ తర్వాత ఎండ అండి, ఎండ తగిలేటట్టుగా పెట్టాలి మొక్కని. ఈ వర్షాలకి వర్షం తగ్గిన తర్వాత తప్పనిసరిగా మనకి ఈ ఎండ కావాల్సిన మొక్కలకి ఎండ తగిలేటట్టు చూసుకోవాలి. పోషకాలు అనేవి మనం ఇప్పుడు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఎందుకంటే వర్షం నీళ్లు పడినాయి కాబట్టి ఆ మొక్కలు బాగానే వస్తాయి. బాగా వర్షాలు కొంచెం కంట్రోల్ అయిన తర్వాత పోషకాలు ఇచ్చుకోవచ్చు. తర్వాత మెయిన్ వచ్చేది ఏంటంటే మనకి పురుగులు అనమాట, పెస్ట్. ఈ పెస్ట్ చూడండి, అది పిండి నల్లి. పిండి నల్లి చాలా బాగా ఎక్కువ పట్టేస్తుంది అనమాట. మొగ్గలకి బాగా ఎక్కువ పడుతుందండి. మీరు అది చూసుకోండి, మొక్కకి ఎక్కువగా వచ్చేది ఎక్కడంటే ఆ పైన కొనల్లోనే. ఆ కొనల దగ్గర చూసుకోండి, లేదంటే మొత్తం ఆ స్టెమ్ అంతా కూడా పట్టేస్తుంది. అట్లాగా ఏదన్నా పుల్లతోటి మీరు దాన్ని తీసేసి చంపేసుకోండి, లేకపోతే మాత్రం ఆ పురుగు ఎక్కువ అయిపోతుంది మనం రాలిపినా సరే. అలా చేసుకొని నేను ఏం స్ప్రే చేస్తాను అనేది కూడా మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. తర్వాత ఇట్లా మనకి అయిపోయిన పువ్వులు ఉంటాయి, ఆ అయిపోయిన పువ్వుల్ని కూడా మీరు ఇట్లా తీసేసుకోండి. లేకపోతే అవి ఏమవుతాయి అంటే ఓ బూజులాగా పట్టేసి ఫంగస్ అనేది వచ్చేస్తుందండి ఆ మొక్కకి. మీరు ఆ పువ్వుల్ని అట్లా తీసేసుకోండి. తీసేసుకొని కుండీలో వేయొద్దు వాటిని, వాటిని దూరంగానే పాడేసుకోండి. లేదంటే ఫంగస్ మనకి అసలే ఇప్పుడు వర్షాలకి బాగా నానిపోయి ఉన్నాయి మొక్కలు, అందుకని మీరు వాటిని మాత్రం చూసుకోండి. ఆ పండిపోయిన ఆకుల్ని కూడా వాటిని కూడా తీసేసుకోండి ఈ మందారాలకి.
కిందకి స్టెమ్ కింద అంటే మనకి కుండీకి దగ్గర ఉన్న మొదలకి ఏ చిన్న చిన్న కొమ్మలు కూడా ఏవి ఉంచుకోవద్దు. అవి ఉంటే ఏమవుతుందంటే ఎండ అనేది తగలదండి. ఎండ తగలపోతే ఆ వేరు అనేది కుళ్ళు వచ్చేస్తుంది అనమాట ఆ మొక్కకి. అందుకని చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కూడా అట్లా తీసేసుకొని ఎండ తగిలేటట్టుగా చూసుకోండి మీరు ఆ మొక్కకి. ఫంగిసైడ్ అవన్నీ నేను ఇప్పుడు చెప్తాను మీకు. ఇది గులాబీకి ఏంటంటే ఆ నీరు అనేది ఎక్కువ ఉండకూడదు. నీరు అనేది మాత్రమే నిలవ ఉన్నా, ఎక్కువ తేమ ఉన్నా తొందరగా వేరుకుళ్ళు అనేది వచ్చేస్తుంది ఆ గులాబీకి. అందుకని గులాబీకి మీరు ఆ కుండీలో నీళ్లు నిలబడకుండా చూసుకోండి. ఆ డ్రైన్ హోల్స్ చూసుకోండి. చూసుకొని వాటిని వర్షం వచ్చేటప్పుడైనా సరే మధ్యలో ఒకసారి వచ్చి చూసుకోవటం మంచిది. నేనైతే అదే చేశాను, లేకపోతే ఈ మొక్కలని నాకు మిగిలేవి కాదు. ఈ దీనికి కూడా గులాబీకి కూడా మీరేంటంటే అయిపోయిన పువ్వులు తీసేసేయండి. అవి తీసేస్తే మనకి మళ్ళీ ఈ చిగుర్లు అనేవి వచ్చేస్తాయి వర్షం నీళ్ళకి. చూడండి, అట్లా అయిపోయిన పువ్వుల్ని కట్ చేసేసేయండి. ఈ తర్వాత ఈ పండిపోయిన ఆకులు కూడా, గులాబీకి పండిపోయిన ఆకుల్ని కూడా మీరు తీసేసుకోండి. తీసేస్తే వాటి వలన కూడా తెగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. అయితే ఇప్పుడు మల్లికి చూపిస్తున్నానండి. మీరు ఏ రకం మొక్కకైనా సరే ఇట్లాగే చేసుకోవచ్చు. ఇది మట్టి ఏమవుతుందంటే మనకి వర్షాలు పడినప్పుడు గట్టి పడిపోతుంది. గట్టి పడిపోయి మనకి డ్రైన్ హోల్స్ సరిగ్గా ఉన్నా కూడా ఆ నీళ్ళు అనేవి కిందకి దిగవు. ఆ దిగనప్పుడు ఆ వేరుకుళ్ళు అనేది వచ్చేస్తుంది. ఇప్పటికే 10 రోజుల నుండి నానిపోతున్నాయండి మొక్కలు ఆ వర్షంలో. అందుకని మనం వర్షం తగ్గిన వెంటనే కొంచెం ఎండ వచ్చినా కానీ అట్లాగా కొంచెం పై పైన, మరీ లోతుగా అయితే మీరు చేయొద్దు, కొంచెం పై పైన అట్లా తీయండి. తీస్తే ఏమవుతుందంటే కొంచెం అది ఆరుతుంది. ఆ చుట్టూ కూడా ఆ మొక్కకి మనకి ఆ వేరు దగ్గర అంటే లోపలికి తీయొద్దు, కొంచెం వేరుకి గాలి ఆడి ఆ మొక్క అనేది కొంచెం మట్టి అనేది కూడా ఆరి ఆ మొక్కకి మనము ఇచ్చే ఈ ఫంగిసైడు ఆ వేరు వరకు కూడా వెళ్ళటానికి గట్టిపడిపోకుండా ఆ మట్టి లూజ్ చేయాలన్నమాట. చేస్తే ఈ మనకి మొక్కకి వేరు కుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. మీరు అట్లా చేయండి. ఏ మొక్కకైనా సరే ఇట్లాగే కొంచెం పై పైన తీయండి. తీస్తే ఆ వేరు కుళ్ళు మనకి రాదన్నమాట ఈ మొక్కకి. ఇప్పుడు నేను ఈ మొక్కకి ఏమిస్తున్నాను అనేది మీకు చూపిస్తానండి. దీనికే కాదు, గులాబీకి కానివ్వండి, మందారానికి కానీ దేనికైనా సరే మీరు ఇది ఇవ్వచ్చు అన్నమాట. అది ఫంగిసైడ్. మీ దగ్గర ఏ ఫంగిసైడ్ ఉంటే ఆ ఫంగిసైడ్ తీసుకోండి. 1 లీటర్ నీళ్ళకి 2 గ్రాములు అంతే, అంతకంటే ఎక్కువ మాత్రం మీరు వేయొద్దు. ఎక్కువ వేస్తే మళ్ళీ అది కూడా మనకి కష్టమే, మొక్కకి మళ్ళీ ఇబ్బంది అయిద్దండి. ఇది చూడండి, నేను 5 లీటర్ల నీళ్ళకి 10 గ్రాములు ఫంగిసైడ్ తీసుకున్నాను అనమాట. తీసుకొని అట్లా కలిపేసి దాన్ని మనం మొక్క మొదల్లో పోసుకోవాలి. అయితే మీరు ఎప్పుడు కూడా 15 రోజులకు ఒకసారి ఈ ఫంగిసైడ్ అనేది ఇస్తారు కదా, ఆ వాటర్ అనేది. అయితే వర్షాలు పడినప్పుడు, వర్షం తగ్గిన తర్వాత వారానికి ఒకసారైనా సరే ఈ వర్షాకాలంలో మీరు తప్పనిసరిగా ఈ ఫంగిసైడ్ అనేది మొక్కకి ఇవ్వండి. ఆ మొక్క సైజుని బట్టి, దాని కుండీని బట్టి ఇవ్వండి. ఎక్కువ ఎక్కువ మాత్రం పోయొద్దు. ఈ గులాబీ అండి, ఈ గులాబీ పెట్టి సుమారుగా 2 నెలలు అవుతుందండి. నేను మీకు కూడా చూపించాను నేను. అయినా సరే చూడండి ఆ మట్టి ఎట్లా గట్టిగా అయిపోయిందో. అంటే ఈ వర్షాలకి ఏమవుతుందంటే అట్లా గట్టి పడిపోతుందండి మట్టి. మనం ఎట్లా కలిపినా సరే అట్లాగే అవుతుంది. అది నీరు అనేది అట్లా నిలబడిపోయి ఉండటం వల్ల. అది చూడండి వైట్ రూట్స్ చూడండి ఎట్లా వచ్చినాయో. ఆ వైట్ రూట్స్ ఉంటేనే మొక్క పెరుగుదల అనేది బాగుంటుంది అనమాట. అంటే మనం ఇచ్చే పోషకాలు బాగా ఉంటే ఆ వైట్ రూట్స్ అనేవి హెల్దీగా పెరుగుతాయి. పెరిగితే మొక్క పెరుగుదల కూడా అంత బాగుంటుంది. మీరు ఆ మట్టి తీసేటప్పుడు లోతుగా అయితే తీయొద్దు, పై పైనే తీయండి. గులాబీలకి కూడా ఇట్లానే ఈ ఫంగిసైడ్ అనేది ఇట్లా చేసుకుని మీరు ఇవ్వండి. ఫంగిసైడ్ లేని వాళ్ళు, మీ దగ్గర ఏ ఫంగిసైడ్ లేదనుకోండి, ఇది దాల్చిన చెక్క ఒక 100 ml వాటర్లో కొంచెం ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు వేసేసి ఒక 3-4 నిమిషాలు మరగబెట్టేసేయండి. అదిగోండి అంతే. ఆ మరగబెట్టేసి అవి చల్లారబెట్టేసేయండి. చల్లారబెట్టుకొని ఇవి మనకి ఫంగిసైడ్కి లేని వాళ్ళు ఇది చేయండి. ఇది మంచి ఫంగిసైడ్గా మనకి పనిచేస్తుంది అనమాట. ఈ 1 లీటర్ నీళ్ళకండి నేను చూపించేది 100 ml ఆ దాల్చిన చెక్క, ఈ 1 స్పూను పసుపు. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నదండి. ఈ పసుపుని ఆ దాల్చిన చెక్క వాటర్లో మరగబెట్టుకున్న నీళ్ళల్లో కలిపేసుకొని ఇది కూడా మీరు ఫంగిసైడ్ లేకపోతే మొక్కలకి ఇది కలిపి ఇచ్చేసేయండి. ఇది బోన్సాయి మందారం అండి. వీటికి తొందరగా తెగుళ్ళు అనేవి వచ్చేస్తాయి. మనము ఈ వర్షాలకి వీటిని హైబ్రిడ్ వాటిని కానివ్వండి, ఇట్లా బోన్సాయి వాటిని కానివ్వండి, గులాబీలను కానివ్వండి, జాగ్రత్తగా చూసుకోవాలి. కొంచెం పై పైన అట్లా తీయండి. ఈ ప్రతి మొక్కకి కూడా తీసి ఆ వాటర్ అనేది అట్లా పొయ్యండి. పోస్తే ఆ ఫంగస్ అనేది రాకుండా ఉంటుంది. ఇది వారానికి ఒకసారి తప్పనిసరిగా చేయండి మీరు వర్షాకాలంలో. మామూలు రోజుల్లో అయితే 15 డేస్కి ఒకసారి చేయొచ్చు. ఇదిగోండి మొగ్గలకు చూడండి ఎట్లా పడుతుందో ఆ పిండి నల్లి. నేనేం చేశాను అనేది మీకు ఇప్పుడు ఏమి స్ప్రే చేశాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఈ మొగ్గల్లో కూడా ఈ పిండి నల్లి అనేది వెళ్తుంది. తర్వాత ఈ పిండి నల్లే కాదండి, ఈ మనకి గొంగళ పురుగులు, చిన్న చిన్న గొంగళ పురుగులు, తర్వాత పచ్చ పురుగులు, ఇట్లాంటివి ఆకులు కొరికే పురుగులు, ఆకులు తినే పురుగులు కూడా చాలా రకాలు వస్తాయి. వీటన్నిటికీ కూడా కరెక్ట్గా ఇదే పనిచేస్తుందండి. ఇప్పుడు నేను చూపించేది, నేను చేసేదైతే నా మొక్కలకి ఇది వర్షాకాలము వర్షాలు పడినప్పుడు తప్పనిసరిగా నేను ఇది ఇస్తానండి. వారంలో ఒకసారి తప్పనిసరిగా చేయాలి. ఇదేంటంటే సున్నం అండి. నీరు సున్నం అనేది మాకు దొరకదు. అందుకోసం నేనేం చేశానంటే సూర్య సున్నం ఉంటుంది కదా, ఆ సున్నం తీసుకున్నానండి. 1 లీటర్కి ఒక స్పూను నేను 10 లీటర్లు స్ప్రే చేయటానికి తీసుకున్నానండి. ఇది ఒక గంట ముందు మీరు నానబెట్టుకోండి. స్ప్రే చేసే ముందు నానబెట్టుకొని ఆ సున్నంలో 1 లీటర్కి ఒక స్పూను, ఇది ఫంగిసైడ్ అండి. దానిలోనే 1 లీటర్కి 2 గ్రాములు ఫంగిసైడ్. ఈ సున్నం కలిపిన నీళ్ళల్లోనే మీకు నీరు సున్నం దొరికితే నీరు సున్నం తీసుకోండి, లేదంటే కనుక ఇది తీసుకోండి. ఈ రెండు కలిపేసి ఫంగిసైడ్ కూడా 1 లీటర్కి 2 గ్రాములు తీసుకొని ఆ దానిలో కలిపేసి ఇది మీరు వడపోసుకుని స్ప్రే చేయండి. వడపోయకపోతే స్ప్రేలో అడ్డం పడిపోతుంది. ఇట్లాగా చిక్కుడికి మనకి ఎక్కువ గొంగళ పురుగులు అనేవి ఇప్పుడు ఈ వర్షాలకి బాగా వస్తాయి అన్నమాట. ఈ గొంగళ పురుగులకి మాత్రం ఇది కరెక్ట్ మందండి. ఎందుకంటే నేను చేస్తున్నా కాబట్టి మీకు చెప్తున్నా. ఇది చేస్తే కనుక గొంగళ పురుగులు అయితే రావు. అదే కాదు, మీరు ఆకుల్ని చూసుకోండి. ఆకులకి అడుగు బాగాన ఈ గుడ్లు పెడతాయండి. ఆ గుడ్లను తీసేసుకోండి. లేకపోతే మీకు ఆ పురుగులు అనేవి తగ్గవు. అవి ఒక ఆకును కానీ అట్లా గుడ్లు పెట్టింది వదిలేసారా ఎక్కువ అయిపోతాయి. మొత్తం తడిచేటట్టుగా స్ప్రే చేయండి మొక్క అంతా. తర్వాత ఇది ఎడీనియం అండి. ఎడీనియంకి వర్షాలకు చూడండి ఎట్లాగా కొమ్మ అనేది కుళ్ళి, కొమ్మ కుళ్ళి ఎట్లా వచ్చిందో చూడండి. అది అక్కడికి కట్ చేసేయండి. కట్ చేసేసి ఇప్పుడు నేను కలిపిన ఈ ద్రావణం ఇట్లాగే మీరు కూడా కలుపుకొని స్ప్రే చేసేయండి. అది ఆ కార్డెక్స్ కూడా మీరు వేయండి. వేస్తే కనుక అది మనకి ఫంగస్ అనేది ఆ కార్డెక్స్ రాకుండా ఉంటుంది. తర్వాత ఇది ఆకుకూరలకు వచ్చి నేను పుదీనాకి వేస్తున్నానండి. ఈ కొంచెం మందం ఉన్న ఆకుకూరలకైతే వేసుకోవచ్చు, పాలకూర కంటే అది మీ ఇష్టం. ఇది వచ్చేసి ఈ మిరాకిల్ ఫ్రూట్ అండి. ఈ మిరాకిల్ ఫ్రూట్కి మీరు ఎటువంటి స్ప్రేలు కూడా చేయొద్దు, ఇంట్లో తయారు చేసుకున్నావు కాదు ఏదైనా సరే. ఎందుకంటే నా దగ్గర ఇంతకు ముందు ఒక మొక్కని పెట్టానండి నేను, అన్నిటితో పాటు చేస్తే దానికి ఆకులంతా మాడిపోయినట్టు అయిపోయినాయి. అందుకనే దానికైతే చెయ్యొద్దు, మొదల్లో మాత్రం వేసుకోండి. ఈ కనకాంబరానికి కూడా ఫంగస్ అనేది వచ్చేస్తుందండి, వేరుకుళ్ళు అనేది వచ్చేస్తుంది. కనకాంబరానికి కూడా మీరు తప్పనిసరిగా ఇది పైన స్ప్రే చేయండి, మొక్క పైన చేయండి, మొదల్లో కూడా వేసుకోండి. ఈ చామంతికి కూడా. ఇప్పుడు మీకు చూపించేది డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్కి వర్షాలకి ఆ ఆకుకు చూడండి అట్లా ఫంగస్ వచ్చి మనకి కుళ్ళులాగా వచ్చేస్తుందండి, ఆకు కుళ్ళులాగా వచ్చేస్తుంది ఫంగస్కే. ఇది కూడా, దీనికి కూడా మీరు ఫంగిసైడే స్ప్రే చేయండి. ఇట్లా సున్నం అయితే కలపొద్దు, ఒట్టి ఫంగిసైడ్ మాత్రమే స్ప్రే చేయండి.
డ్రాగన్ ఫ్రూట్కి. ఈ మందారానికి అయితేనండి ఆ మొదల దగ్గర ఆ బెరడు అంతా కూడా అండి కుళ్ళిపోయినట్టు అయిపోయింది అనమాట నీళ్ళకి నానిపోవటం వలన. దానికి నేను ఈ స్ప్రే చేయటం వలన ఆ మొక్క అనేది బ్రతికిందండి. నేను మీకు చూపించడానికి ఎండ రాక నాకు చూపించడానికి అవల ఇన్ని రోజులు వీడియో చేయటానికి కూడా. ఇప్పుడు ఈ పిండి నల్లికి కూడా మొగ్గల్లోకి పడేటట్టుగా స్ప్రే చేసుకోండి. ఈ బెండ మొక్కలకు కూడానండి ప్రతి మొక్కకి నేను ఇప్పటికీ ఈ వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత ఇది మూడోసారి నేను చేయటం. మీరు తప్పనిసరిగా వారానికి ఒకసారి మాత్రం ఇప్పుడు నేను చూపించింది మీరు చేయండి. చేస్తేనే ఈ పురుగు అనేది మనకి రాకుండా ఉంటుంది. లేదంటే మీకు గొంగళి పురుగు పట్టిందంటే మాత్రం మొక్కలన్నిటికీ కూడా వెళ్ళిపోద్ది అది. ఈ మొక్కలు మనం కాపాడుకోవటం కష్టమైద్ది. ఈ మందారాలకు చూడండి, వీటికి ఈ పిండి నల్లి నుంచి కాపాడుకోండి. ప్రతి మొక్కకి కూడానండి ఆకులు కొరికే పురుగులు వస్తాయి, ఈ పిండి నల్లి వస్తుంది. ఇట్లాంటి ఈ వర్షాలకి వచ్చే ప్రతి పురుగు నుంచి కూడా ఇప్పుడు నేను చూపించింది కాపాడుతుంది. ఇది ఇప్పుడు మీకు చూపించే మొక్క ఏంటంటే గులాబ్ జామును ప్లాంట్ అండి, ఫ్రూట్ ప్లాంట్. ఇది ఆకులు మాడిపోతున్నాయి అని అడుగుతున్నారు. పోషక ద్రావణాలు ఇస్తే అవి తగ్గితే మనకి ఆకులనేవి మాడిపోతాయి. అది కానీ మీరు పోషకాలు సరిగ్గా ఇచ్చి కానీ ఆకులు మాడుతున్నాయి అంటే ఈ పెస్ట్ కంట్రోలర్ మనం చేసుకునేవి ఇచ్చినా కూడా కొన్ని మొక్కలకి వాటికి సరిపోదు, అందుకే ఆకులు మాడు అనేది వస్తుంది. అది మీరు చూసుకొని పోషకాలు ఇచ్చినా ఇట్లా అవుతుందంటే కనుక స్ప్రే చేయొద్దు. నేను దీనికి ఏది కూడా స్ప్రే చేయనండి. గులాబీలకు మాత్రం మీరు 2 గ్రాముల ఫంగిసైడ్ని 1 లీటర్ నీళ్ళకి కలిపి స్ప్రే చేయండి. ఇప్పుడు నేను చూపించిన ఈ సున్నం ఉంది మాత్రం గులాబీలకి స్ప్రే చేయొద్దు. మొదల్లో కూడా ఫంగిసైడ్ పోసుకోండి. ఇట్లా చేస్తే మీకు గులాబీలు కూడా చక్కగా హెల్దీగా పెరుగుతాయి. చూడండి గులాబీలు ఎలా ఉన్నాయో.